ఫెలోషిప్ మరియు కమిటీ సభ్యులు ఖచ్చితంగా రండి, దైవాశీర్వాదాలు పొందండి.
నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేదు. మనలేను నే నిన్ను చూడక, మహాఘనుడ నా యేసయ్యా.
కొనియాడి పాడెదము, కీర్తించి పొగడెదము, కొనియాడి పాడెదము.
సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత
చెల్లించుకుంటున్నాం. అలాగే ప్రభా, చేరి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రభా, ఇక్కడ నుండి వచ్చిన వారు వచ్చినట్టు కాకుండా ప్రభా, ఆయన నీ యొక్క మా తండ్రి ప్రభా కృప పొందుకున్న వారుగా వార్త మా తండ్రి మోసుకుని వెళ్ళడానికి కావలసినటువంటి ప్రభా మెండైనటువంటి కృప చూపించి ప్రభా సమస్తములో మీరే ప్రభా మహిమ పొందుమని ప్రభా నీ దాసుల ద్వారా ప్రభా ఈ యొక్క కార్యాన్ని సంపూర్తి చేసి మహా సంతోషం ఈ పట్టణంలో కలుగుటకు నీ కృప.
గట్టిగా చప్పట్లు.